మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. హైదరాబాద్ లోని బోయిన్ పల్లిలో మల్కాజ్ గిరి Congress నేతల సమావేశం జరిగింది. మల్కాజ్గిరిలో Congress గెలవడం ఖాయమని మంత్రి Thummala Nageswara Rao అన్నారు. రాష్ట్రమంతా Congress గాలి వీస్తుందని చెప్పారు. తెలంగాణలో అత్యధిక ఎంపీ సీట్లు గెలుస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. కాగా ఇప్పటికే మల్కాజ్ గిరి నియోజకవర్గంలో గెలుపు అభ్యర్థిది కాదని ముఖ్యమంత్రిదని CM Revanth Reddy కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. అయితే లోక్ సభ ఎన్నికలను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న Congress మెజార్టీ సీట్లను గెలవాలని యోచనలో ఉంది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.